కొన్ని కుటుంబాలు భయంకరమైన శ్రమలో ఉంటాయి అప్పుల్లో పీకల దాకా మునిగిపోయి ఉంటారు కొంతమంది ఆర్థిక ఇబ్బందుల్లో ఇల్లు దొరలటం కష్టమైపోయి ఏం చేయాలో అర్థం కాదు చచ్చిపోతే బాగుండని యాతన పడుతుంటారు వేదన పడుతుంటారు చావును ఎదురు చూస్తూ ఉంటారు అప్పుల బాధ భరించలేక కుటుంబ సభ్యులు ఇంటిలో వెలిగించబడిన ఒక దీపం ఉంటే ఆ వ్యక్తి వెలిగించాల మిగిలిన వాళ్ళని ఏ విషయంలో తెలుసా విశ్వాస విషయంలో వెలిగించాలి ఏమనో తెలుసా కృంగిపోవద్దు భయపడవద్దు నిరుత్సాహపడవద్దు మనం ప్రభువుని నమ్ముకున్నాం ఏసై బిడ్డలం ఆయన మనల్ని అవమానానికి అప్పగిస్తే అవమానం పొందుదాం ఆయన మనల్ని రోడ్డు అవడానికి అప్పగిస్తే రోడ్డు అవుదాం అంత మహామహుడే ఆ మహిమను వదిలిపెట్టి మన కోసం వచ్చి నవ్వుల పాలయ్యాడు కదా ఉమ్ములు సహించాడు కొరడా దెబ్బలు తిన్నాడు పిడి గుద్దులు తిన్నాడు అరచేతి దెబ్బలు తిన్నాడు ఆయన పొందిన అవమానాల్లో మనం ఎంత ఏ పాపము చెయ్యను ఆయన అన్న అవమానాలు పొందితే తెలుసో తెలియకో కొన్ని పొరపాటు క్రియలు చేసి అప్పుల పాలే మనం కొంచెం అవమానం పొందుతున్నాం ఇదేం పెద్ద మన కిరీటం కింద పడిపోయే విషయమేం కాదుగా ఓర్చుకుందాం విశ్వాసాన్ని వదిలిపెట్టొద్దు మనకు నిరీక్షణ కలదు ఏంటి నిరీక్షణ అంటే ఈ రోజు మీరు చూచుచున్న ఐగుప్తీలని ఇక ముందు మీరు చూడరు అని దేవుడు మోసేతో సెలవిచ్చాడు మోసే సెలవిచ్చాడు ఆ దేవుడే ఈ రోజు నాకు మనకి సెలవిస్తున్నాడు మీరు ఎదుర్కొంటున్న ఈ ఇబ్బందులు ఈ అప్పులు ఈ కలత ఈ కన్నీళ్ళు ఈ అవమానాలు ఇక ముందు ఉండవో ఇక ముందు ఉండవు దేవుడు వాటిని తొలగిస్తాడు వాటిని తొలగేసి ఇంటిని వెలిగించే వ్యక్తికి ఉండే మరో లక్షణం విశ్వాసములో వాళ్ళని స్థిరపరచాలి నిలబెట్టాలి క్రింగిన వారిని లేవనెత్తాలి లేవనెత్తాలి చెడిన వారికి బలపరచైర్యము ఆ ఏం దేవుడు ఏమో ఇట్లయిపోయింది బతుకు ఇంత బయటపడేటట్టు ఏం కనపట్లా అంటే మన కొరకు దేవుడు ఒక అద్భుతం చేస్తాడు మన కొరకు దేవుడు ఆశ్చర్య క్రియ చేస్తాడు మన కొరకు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు ఇదే మాట ఇదే మాట ఇదే మాట ఇదే మాట నీ నోటి నుంచి నిరంతరం విడుదలవుతానే ఉండాలి అవుతానే ఉండాలి దీనికి వ్యతిరేకమైన మాట రాకూడదు నీ నోట దీనికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడావంటే నీ ఇల్లు చీకటైపోయింది మన కరమెట్టగాలిని మన దరిద్రం పెట్ట తగలబడింది ఏం చేద్దాం మీ దరిద్రం మీది మా దరిద్రం ఇది నా దరిద్రం మీది నీ దరిద్ర అనకూడదు దేవుడు మన ఉన్నాడు దేవుడు మనల్ని కొంతకాలం శ్రమకు అప్పగించాడు సహిద్దాం పరిద్దాం తప్పకుండా వీటన్నిటిని దీవెనలుగా నా దేవుడు మారుస్తున్నాడు అను నీ పిల్లలకు చెప్పు నాయనా నువ్వు అనుకున్నది జరగలేదని కుంగిపోవద్దురా మన దేవుడు గొప్పవాడు నువ్వు అడిగేదానికంటే ఊహించేదానికంటే గొప్ప కార్యాలు చేస్తాడయ్యా అమ్మగా నువ్వు నిరీక్షణ ఇవ్వాలి నాన్నగా నువ్వు నిరీక్షణ ఇవ్వాలి నీ బిడ్డలకి కొడుకుగా కూతురుగా నిరీక్షణ ఇవ్వాలి నీ పిల్లలకి విశ్వాసంలో దిగజారిపోయి నీకూడదు పోనీకూడదు లేవనెత్తాలి ధైర్యం ఇవ్వాలి లేడా దేవుడు కాడా బలవంతుడు భార్యను ధైర్యపరచాలి భార్య భర్తను ధైర్యపరచాలి కృంగిపోద్ది అవమానానికి అప్పగిస్తే అవమానం పొందుద్దాం సామాగ్రి రోడ్డు మీద వేసి గతిపడితే అంత అవమానాన్ని కూడా సిద్ధపడదాం ఏసై కంటే గొప్పవాళ్ళమేం కాదు మనకేవద్ద అయిపోద్ది అవమానం అయిపోతుంది పరువు పోతుంది సర్దాం బతుద్దా వద్దా మన దేవుడు చచ్చిన వాడైతే చద్దాం మనం మన దేవుడు సజీవుడు మన దేవుడు సజీవుడు సర్వశక్తి గల దేవుడు ఎందుకనం చచ్చిది ఓర్చుకుందాం ఎదురు చూద్దాం మన కోసం ఎంత అద్భుతమైన చేయటానికి సిద్ధం మన ఊర్పు సహనం మన విశ్వాసం పరీక్షింపబడుతుందయా ఓ భార్య నీ భర్తకు చెప్పాలి మన విశ్వాసం పరీక్షింపబడుతుందయా ఓ భర్త నీ భార్యకు చెప్పాలమ్మా తండ్రి మన విశ్వాసాన్ని పరీక్ష చేసుకుంటున్నాడు ఇబ్బంది కొలిమిలో నలిపి మనల్ని టెస్ట్ చేసుకుంటున్నాడు ఆగమ్మా ఆయన కార్యం జరిగిద్ది ఇరుకునే విశాలంగా మారుస్తాడు చీకటిని వెలుగ్గా మారుస్తాడు ఓటమిని గెలుపుగా మారుస్తాడు కొంచెం ఆగు చూడు ఎంతమంది ఉన్నారండి ఇట్లా మాదిరికరమైన జీవితం ఓర్పు సహనాలు క్షమాగుణం దయాగుణం మాత్రమే కాదు బలహీనపడి కృంగిపోయి భయపడుతున్న కుటుంబానికి బాసట ధైర్యం ఏం భయపడొద్దు ఏసై ఉన్నాడు ప్రార్థన చేద్దాం అంత కాబోతే ఉపవాసం ఉందాం మొర్ర పెడదాం దేవుడు వదులుతాడు ఏం నమ్మకం లేదా ఎంతమంది జీవితంలో కార్యం చేయాల భక్తులను వదిలిపెట్టాడా అన్యాయస్తుడా అబధికుడా వాగ్దానం ఇచ్చి తప్పుతాడా నో ఖచ్చితంగా సహాయం చేస్తాడు సహాయం చేస్తాడు హలో వెలిగించాలి ఇంటిని నువ్వు వెలిగించబడాలి ఇంటిని వెలిగించాలి కృంగిన వేళ లేవనెత్తే తట్టు నువ్వు తయారు కావాలి గుర్తుపెట్టుకో దేవుని చేత నిజంగా వెలిగింపబడ్డ వాళ్ళ దగ్గర నుంచి ఈ లక్షణాలు బయటకు వస్తాయి ఓటమి నొప్పుకోరు అవమానం వచ్చిందని కృంగిపోరు ఆనందంగా స్వీకరిస్తారు చిరునవ్వుతో ముసిముసి ముసి నవ్వులతో అవమానాన్ని తాళ్లుకుంటారు ఎందుకు ఎందుకు తెలుసు ఏం జరిగిద్దో నీ స్థితి చూసి నవ్వి నవారేన ముచ్చిను నీ స్థితి చూసి నవ్వినవారే సిద్దుపడి వినమొచ్చినురే విడుదల సమీపించు నిగు తెలుగో దయించు ఆ విడుదల సమీపించును నీకు తెలుగో దయించును సమగిలు కళ్ళల్లోన కన్నీళ్లంత కాలం కష్టాల వాటలొనిసా యేసుని బట్టి ప్రభుని బట్టి నిన్ను నన్ను బట్టా ఆ మరి గందరగోళం అయిపోయిన నీ లైఫ్ చందరవందరైపోయిన నీ లైఫ్ యేసును బట్టి ధైర్యం ఉంది ఒక క్రమంలో నీకు వచ్చిద్దని సమర్థుడా చేతగానుడా నిందపాలయ్యావా మొయ్యి నిందపాలయ్యావా మొయ్యి ఉంటుందా నింద పూదండగా మారిద్దే లేడా చూడట్లేదా గమనించట్లేదా అన్నీ చూస్తూనే ఉన్నాడు గమనిస్తున్నాడు ఎంత మాత్రం ఉంది సరుకుని సంతోషంగా స్వాగతించు నీకు స్తోత్రం అను ఆయనకెళ్ళే చూసి కన్నీళ్ళు గారు ఈ అవమానాన్ని బట్టి కూడా నీకే ఈ ఆకలిని బట్టి నీకే వందనాలి ఈ లేమిని బట్టి నీకే వందనాను ఈ వస్త్రహీనతను బట్టి నీకే వందనాలు నవ్వుల పాలైన నా బ్రతుకుని బట్టి నీకే వంద నిన్ను వదలను ప్రభా నేను విశ్వాసాన్ని కోల్పోను కానీ నాకున్న ఈ ఆర్థిక ఇబ్బందులు అప్పులు ఆ సమస్యలు ఈ సమస్యలు నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు నన్ను ఎవరు ఆదరించట్లేదు ఇక నేను ఎందుకు బతకాలి నన్ను ప్రేమించేవాళ్ళు లేరు ఈ ఈ వీటిని ఆదరణ చేసుకొని చావును నాకు నువ్వు ఉన్నావు నాకు నువ్వు ఉన్నావు నాకు నువ్వు ఉన్నావు నేను చావు బతుకు అంటే నువ్వు లేవు అని నేను నమ్మినట్టయితే నమ్మినట్టయితే అంటే నువ్వు లేవు అని నమ్మినట్టయితే నేను నమ్ముతా అట్లా నువ్వు ఉన్నవాడవు నువ్వు ఉన్నవాడవు చూస్తానే అవమానానికి అప్పగించావు పర్వాలేదు మరి నేను క్షమించే మెట్టెక్కాలంటే నన్ను అవమానపరిచేవాళ్ళు కావాలిగా ఓర్పోనే మెట్టు ఎక్కాలంటే నన్ను ఏడిపించేవాళ్ళు కావాలిగా లోకమంతా చూసి నన్ను ఏడిపించిన జాలితో నన్ను తీసిన లోకమంత చూసి నన్ను ఏడి పిల్చిన జాలితో నన్ను చేరదీసిన ఉంటరినయ్య నా తోడు నిలువవా ఒంటరినయ్య నా తోడు నిలువవా అవిదు కుమారుడా నన్ను దాటితో కయ నేతూ నీవు తప్ప నాకి లోకంలో ఎవరు నారయ్యా నీకు తప్పనలో ఎవరికి చోటే లేదయ్యా నీవు తప్ప నాకి లోకంలో ఎవరు కలతలు కానీ ఇబ్బందులు ఎక్కువగా కానీ కాస్త సెకదగలగానే యేసు ప్రభుని నమ్ముకుంటే నాకేం లేదు ఆయన వదిలిపెట్టి మళ్ళీ వేరే దానికి వెళ్ళిపోతా దానికి వెళ్ళిపోతా దీనికి వెళ్ళిపోతా అని సర్దుకుంటావా లేకపోతే ఎన్నైనా పర్వాలేదు నిన్ను వదిలే ప్రసక్తి లేదని మొండిగా కూర్చుంటావా సైలెంట్గా అబ్జర్వ్ చేస్తాడు నీ హృదయంలో తొణుకుతున్న తలంపుల్ని కూడా గమనిస్తుంటాడు పర్వాలేదు గట్టిగానే నువ్వు నిగ్గు తేలితే అప్పుడు ఓపెన్ చేస్తాడు అప్పుడు ఓపెన్ చేస్తాడు నువ్వు పట్టజాలవిక ఏ కహానీ బాత్ని ఏ సచ్ బాత్ హే దేవునికి స్తోత్రం ఓపెన్ చేస్తాడప్పుడు నీ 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 పక్షమున ఆయన ఉన్నాడని నీకు దేవుడు తోడై ఉన్నాడని సకల జనులు తెలుసుకునేటట్టు చేస్తాడు అవునా అన్న అట్లా కూడా జరిగింది ప్రకటన గ్రంథంలో ఉంది నేను నిన్ను ప్రేమించుతునని సాతాను సమాజం వాళ్ళంతా తెలుసుకునేటట్టు వాళ్ళని తెచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తాను అన్నాడు పిల్ల తెలిపే ఆ సంఘానికి చెప్పాడు ఆ మాట నిపక్షంగా కార్యం చేస్తాడు దేవుడు అయితే ముందే చెప్తున్నా ఒకవేళ అవమానాల్లో నువ్వు ఉంటే సహించు విశ్వాసాన్ని వదలొద్దు ఇంటి వాళ్ళని వెలిగించో బలపరచో శ్రమ ఎక్కువయ్యే కొద్దీ ప్రార్థనకు పురికొల్పో దేవునికి దగ్గర చేయి అసలు చూసుకో సగ ఎక్కువయ్యే కొద్దీ దగ్గర అవుతుండాలి దేవునికి వాడు మాత్రం ఎంతసేపు శోధిస్తాడు సోదేశు వెళ్తాడు వాడే శోధించి శోధించి ఆటే ఆటెకాలం శోధింప బాడ నెయ్యాడు గజాలే పోరా అంటాడు నువ్వు ఎన్ని ఎన్ని ట్రిక్కులు చేసావో అన్ని ట్రిక్కులు నా బిడ్డ సహించదుగో నాకెళ్ళే చూస్తున్నాడు ఏయ్ నాకెళ్ళే చూస్తున్నాడు ఓ నువ్వు అదిగో నా కుమార్తె నా కూతురు నాకెళ్ళే చూస్తుందిరా ఇంకెక్కువైందిరా అదిగో నా బిడ్డ కన్నీళ్ళు నా బుడ్డిలో దాచాను నా బిడ్డ కన్నీళ్ళు ఓ అక్కడి నుంచే అని గద్దించి నిన్ను గూర్చాను తన దోతల కాక నపిస్తాడు చేతులెత్తి దీవిస్తాడు నీవు దీవించబడిన దీవించబడిన వాడు అప్పుడు నేను చెప్పిన ఈ వాగ్దానాలు నెరవేరుతాయి ఇక్కడ ఉంది ఆడగోడు ఉంది అందుకే చెప్తున్నా విశ్వాసాన్ని వదలకూడదు ఇంటిని కూడా విశ్వాస విషయంలో బలహీనపడనీయకూడదు ఏం చేశాడు మనకు దేవుడు అననీయకూడదు చేస్తాడాగు ఎప్పుడు చేస్తాడాగు నువ్వు వంద సార్లు అడిగిన ఇదే సమాధానం దేవుని కార్యం జరిగిద్ది దేవుని కార్యం జరిగి తీరిద్ది అంతే నిశ్చయం చెప్పండి అందరు చెప్పండి ఎంతమంది బాధల్లో వేదంలో దుఃఖంలో కన్నీళ్లలో కృంగిపోయి ఉన్నారు చెప్పుకోండి మనసుతో దేవుని సమాధానం నిశ్చయం ఏదో కాసేపు ఓదార్చి పంపించడం కాదు ఇక్కడ వాస్తవమే చదువుతున్నా ప్రాక్టికల్గా అనుభవించి చదువుతున్నా దేవునికి మహిమ